Hi friends, welcome to Telugu latest all atoz.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేము
మేమైతే ఒక గేమ్ ఆడుతున్నాం. ఆ గేమ్ ఎలా అంటే ఫస్ట్ ఎయిట్ గ్లాసెస్ అయితే ఇలా అని పెడతాము. తర్వాత మళ్ళా ఇలా అని పెడతాము.
చూసారు కదా, ఈ గ్లాసులు తీసుకొని ఇలా పెడతాడు మా manu. ముందుగా ఐటమ్స్ ఉన్నాయి కదా తాగడానికి తినడానికి, అవి విన్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైనది తీసుకోవచ్చు.
అలా రెండు వచ్చినాయి,
దగ్గర నుంచి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఒకవేళ ఓడిపోయారు అనుకో, అది వాళ్ళకి స్నో కొట్టించుకోవడం.
ఎనిమిది అయినాయి.
చూడండి, ఎయిట్ ఫస్ట్ పెట్టాలి, తర్వాత సెవెన్. చూడండి, ఈ గేమ్ అయితే ఎలా ఆడడంటే ఇవి
ఓకే, ఇప్పుడైతే ఈ గ్లాసులు ఉన్నాయి కదా, ఫస్ట్ స్టెప్ ఎయిట్ గ్లాసెస్, తర్వాత సెవెన్, తర్వాత సిక్స్, తర్వాత ఫోర్, తర్వాత త్రీ, తర్వాత వన్. అంటే ఎయిట్ టు వన్ వరకు స్టెప్ బై స్టెప్ ఒకటి తర్వాత ఒకటి పెట్టాలి. సేమ్ మళ్ళీ మళ్ళీ ఏంటిదంటే దాన్ని కింద పడకుండా ఇలా ఒకటి దాని ఒకటి తర్వాత ఒకటి తీసేయాలి. ఒకవేళ మనం గ్లాసులు పెట్టడం అయిపోయిన తర్వాత తీస్తాం కదా, తీసేటప్పుడు ఒకవేళ కింద పడ్డాయి అనుకో వాళ్ళు ఓడిపోయినట్టు. కింద పడకుండా కరెక్ట్గా ఎవరైతే తీస్తారో వాళ్ళు విన్ అయినట్టు. వాళ్ళకి ఇష్టమైన వస్తువు ఇందులోంచి తీసుకొని తినొచ్చు.
ఇలా తీయాలి.
ఓడిపోయిన వాళ్ళు మాత్రం స్నో కొట్టించుకోవాలి.
పెట్టు.
అర్థమైందా మీకు అందరికీ?
అర్థమైంది.
అర్థమైంది.
ఓకే manu రెడీ అందరూ గేమ్
పెట్టు. రెడీ.
ఇప్పుడైతే పెట్టేస్తున్నా.
ఆడడానికి? ఇలా ఇలానే ఇప్పుడు మా manu మీకు చూపించాడు కదా ఎలా పెట్టి ఆడాలనేది.
ఇప్పుడైతే అన్ని గ్లాసెస్ అయితే మేమైతే పెట్టాము.
కడల పండు పెడతాను, ఆల్రెడీ లాటిగానే పడుతుంది. ఓకే,
ఓకే manu, ఇప్పుడు అందరికి అర్థమైంది. ఇక లాస్ట్ వన్ ఒకటి పెట్టుదాండు. ఇంతవరకు పెట్టాలి. పెట్టిన తర్వాత మళ్ళీ అన్నీ కింద పడకుండా తీసేయాలి. ఓకే, ఇప్పుడైతే ఇది ఏంటిదంటే ఇలా మనం ఒకరం పెట్టినాక మనం ఎవరైతే చెప్తారో వాళ్ళు వచ్చి మొత్తం
ఆ,
తీయాలి.
కింద పడకుండా వాటిని తీయాలి.
మొత్తం అన్నీ.
అర్థమైందా? గేమ్ అయితే అలా ఆడాలి.
అర్థం.
కింద పడ్డదనుకో వాళ్ళు ఓడిపోయినట్టు స్నో కొట్టించుకోవాలి. కింద పడకుండా అన్ని తీసిరనుకో వాళ్ళు గెలిచినట్టు. ఏదో ఒకటి స్నాక్ తీసుకొని తినాలి. ఓకేనా?
ఓకే
ఓకే manu, ఎవరు ఫస్ట్ ఇందులో?
నేనైతే పాట వెళ్తా.
కుమారన్న
అయ్యో, నేనేనా ఫస్ట్?
కుమారన్న అన్ని తీయాలా మరి?
కుమార్ అట ఫస్ట్ గేమ్ కు యుద్ధానికి సిద్ధమైనట్టు కుమార్ గేమ్ ఆడడానికి రెడీ అయిండు.
తీస్తానంటవా? కింద పడితే కానీ.
Okay, one two
One two
two three
three
three start.
start. తీ.
పడతాయి పడతాయి, పడాలి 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 పడాలి
పడాలి పడాలి పడాలి, కింద పడాలి పడాలి కుమార్ కింద పడాలి.
పడేయకుండానే తీస్తాడు కావచ్చు.
పడతాడు పడతాడు, కింద పడతాడు.
ఓ ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ చేసిండు.
పడాలి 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 పడాలి. డ్యాన్స్ చేస్తాను.
సెకండ్ లైన్ కూడా దగ్గరికి దగ్గరికి దగ్గరికి.
పడ్డది కుమార్.
ఓ సెకండ్ లైన్ కూడా కంప్లీట్ చేసిండు.
అబ్బా వచ్చింది లాస్ట్ గేమ్కి.
మూడో లైన్ కూడా కంప్లీట్ చేసిండు.
ఓ
ఓ
పడాలి పడాలి పడాలి.
పడాలి పడాలి పడాలి.
నాలుగో లైన్ కూడా కంప్లీట్ చేసిండు.
ఇక ఈజీయే.
అయిపోయింది ఇక,
ఇంకేమున్నది?
ఓ మొత్తం పెట్టేస్తాడు కుమార్, దగ్గరికి వచ్చిండిగా.
అయిపోయింది ఇక.
యా, నేనైతే విన్ అయినా.
కుమార్ అయితే చాలా గ్రేట్, ఒక్కటి కూడా మిస్ కాకుండా చాలా బాగా
అమ్మా
నీకేం కావాలి?
ఆడిండు గేమ్ అయితే.
నాకైతే లక్కీ స్ప్రైట్,
లక్కీ స్ప్రైట్ దాని పేరు.
లక్కీ
స్ప్రైట్ మంచిగా ఆవిడ ఇక
స్ప్రైట్ ఇష్టమట కుమార్కి, గెలిచేసుకొని ఉన్నాడు.
గెలిచిన స్ప్రైట్
ఓకే నెక్స్ట్ manu ఎవరు?
నెక్స్ట్ నెక్స్ట్ నేనే
నువ్వేనా?
ఊరి
ఓకే
పెట్టేద్దాం.
ఓకే ఇప్పుడైతే పెట్టడం అయితే పూర్తి అయిపోయింది.
చూడండి ఇప్పుడైతే అయిపోయినట్టే.
Next manu. Okay ready.
అయితే పూర్తయింది.
అప్పుడు manu గేమ్ ఆడడానికి రెడీ అయిండు. Okay start, one
One two
two
two three
three start.
three start.
start.
అవైతే మన ఎత్తున్నాయి మొత్తం, మన కనబడకుండా.
పడతాయిరా manu, పడ్డాయిరా manu, పడాలి పడాలి.
కనబడకుండా ఉన్నాయి, చూద్దాం మరి manu పెడతాడా మధ్యలోనే పడిపోతాయా?
పడాలి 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 పడాలి.
తెలుగు గెలుస్తావా మనం?
మనది ఫస్ట్ లైన్ కంప్లీట్ గా వస్తుంది.
అబ్బా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసిండు ఫస్ట్
వచ్చింది దగ్గరికి
ఫస్ట్ లైన్ కంప్లీట్
లైన్ అయితే.
వచ్చింది, గిడికి వచ్చింది మూత కాడికి.
చేసిండు. ఓకే చూద్దాం మరి నెక్స్ట్ లైన్ ఎలా చేస్తాడో.
సెకండ్ లైన్ కూడా కంప్లీట్ చేసిండు.
సెకండ్ లైన్ కూడా కంప్లీట్ చేసిండు. మన చూసిరా వెరైటీగా ఆడుతుండు, అటోటి ఇటోటి పెడతాడు.
పడిపో కొద్దిగా అయితే
పడిపోవు స్నో వాడు,
స్నో వాడు, కానీ స్నో అబ్బా తప్పించుకున్నాడు పట్టి.
స్నో తప్పించుకున్నాడు ఇట్లా డేవిడ్.
మూడో లైన్ కూడా కంప్లీట్ చేసి
manu ఇక గెలిచినట్టే కుమారు.
ఫోర్త్ లైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక టూ లైన్సే ఖతం అయిపోయినట్టే గేమ్ అయితే. ఓ manu కూడా విన్ అయిపోయిండు.
ఐదో లైన్ manu కూడా ఓడిపోతాడు అనుకున్నాం కానీ చాలా బాగా ఆడాడు manu, గ్రేట్.
లాస్ట్ లైన్ అయితే తీసేసిండు.
ఏదిరా manu నీకు ఇష్టం?
పెట్టు మళ్ళీ పెట్టు.
నాకా ఫ్యాంటాయి కుమార్.
ఫాంటా
ఫాంటా గెలుచుకున్నాడు manu, చాలా బాగా ఆడిండు గేమ్.
ఏ స్ప్రైట్ అయితే
చూడండి ఫ్యాంటా.
ఇద్దరు పెద్దగా తీసుకున్నారు, ఇక మేమేమి తీసుకోవాలో. manu ఇప్పుడు ఎవరు నెక్స్ట్?
నెక్స్ట్ లక్కన్న
లక్కన్న అద్దా నాడు
జరుగు manu.
దగ్గరికి జరగబెట్టుకున్నాయమ్మ,
ఓకే పెట్టడం అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇంకొకటి అయిపోయింది.
ఓ కంప్లీట్ అయితే అయిపోయింది.
పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది.
ముట్టుకోకు మన టేబుల్.
లక్కీ రెడీయా Lucky?
ఓకే గేమ్ ఆడదాం.
Ready.
Okay one two three start.
One two three start. మెల్లగా లక్కీ గెలు నువ్వు పోతుందా.
చూడండి ఓడిపోవద్దు.
అంటే నువ్వు అనుకుంటా ఇద్దా చూడు.
మెల్ల లక్కీ మెల్ల.
ఆగో ఎట్లా పోతాను కిందికి.
ఓ
ఓ జస్ట్ పోతా అంటే
ఫస్ట్ స్టెప్ అయితే complete చేసిండు.
first line complete చేసిండు.
జస్ట్ పోతా అంటే
ఈ గేమ్ ఆడుతుంటే మెట్లు ఎక్కుతాం కదా రైల్వే స్టేషన్లో, అలా అనిపిస్తుంది.
సెకండ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది.
థర్డ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది అట్టే ఇక అందరికి వెళ్తా, నేను వెళ్తాను, గెలవను.
ఫోర్త్ స్టెప్ అయిపోయింది. ఖతం, లక్కీ కూడా విన్ అయిపోయినట్టే కొద్దిగా. ఖతం, విన్ అయిపోయింది ఇక.
అయిపోయా. ఇగో లక్కీ తీసుకో నా బహుమతి.
నాకు అద్దు.
అద్దా నీకేం కావాలి?
మరేం కావాలి లక్కీ నీకు?
నాకా క్రాక్ జాక్.
క్రాక్ జాక్ కావాలన్నట్టు లక్కీకి అయితే క్రాక్ జాక్ గెలుచుకున్నాడు
లక్కీ క్రాక్ జాక్ అయితే గెలుచుకున్నాడు, చాలా
క్రాక్ రవితేజ క్రాక్
లక్కీ.
బాగా ఆడిండు.
మళ్ళా
నెక్స్ట్
మంచిగానే విన్ అవుతారు అందరు.
నెక్స్ట్ ఎవరు?
వచ్చేసి మమ్మీ.
నేనేనా?
మమ్మీ నువ్వు ఎట్లా చేసి ఓడిపోవాలి, నువ్వు కొట్టుకో.
ఒక్కదాని కూడా
నాలుగు ఏడైనా ఎనిమిది ఇట్లా పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడట manu వాళ్ళ మమ్మీ.
ఓకే, పెట్టడం అయితే కంప్లీట్ అయింది. నేనైతే గేమ్ ఆడుతున్నాను.
One two three start.
Two three start.
ఇది చూస్తే పెద్ద అదేంది ఉంది కానీ తీస్తామో తీయమని భయం అవుతుంది, కానీ
ఈఫిల్ టవర్ ఎక్కువయా?
అమ్మో కొద్ది పోతే
చాలా బాగుంది చూస్తే.
క్లీన్ ఇండియా గ్రీన్ ఇండియా తీ
గెలుస్తానా మరి నేను?
చెప్పలేం.
ఓడిపోతావు.
అంతేనా? తొందరపాటు ఉన్నదా? ఓకే.
ఓకే, ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. గేమ్ అయితే ఓడిపోయింది, కింద
స్లో కొట్టిన manu
నేను మంచిగా ఆడతా అనుకున్నా, ఓడిపోయినా, కానీ దాన్ని చూస్తే తీయాలనిపిస్తలేదు, అందుకోసమే నేను ఇక ఆడలేదు, ఓడిపోయినా.
వాడిపోయినాయి. అట్లా ఉండండి, అట్లా ఉండండి, అట్లా ఉండండి. అరే చైన్ మళ్ళీ దాన్ని పడేస్తాను, మళ్ళీ దాన్ని పడేస్తాను.
Snow కొట్టుకుంటుంది.
manu స్లో కొట్టు.
కళ్ళు మూసుకో మమ్మీ.
manu వాళ్ళ మమ్మ అయితే ఓడిపోయింది. ఇప్పుడైతే స్నో ఆగో చూడండి, మనైతే ఎలా స్నో కొడుతున్నాడో మొత్తం. ఓకే, ఇప్పుడైతే కం
ఓకే manu, నేనైతే స్నో కొట్టించుకున్నాను. నెక్స్ట్ ఎవరు రా?
నెక్స్ట్ విష్ణు విష్ణు
విష్ణుమాయ విష్ణు
విష్ణు అయితే ఖచ్చితంగా ఓడిపోతా నా నేనైతే అనుకుంటాను, ఎందుకంటే ఆయన కొంచెం ఆగమాగం. చూద్దాం.
విష్ణు అయితే ఇప్పుడు గెలుస్తాడా ఓడిపోతాడా చూద్దాం మరి.
విష్ణు గెలుస్తాడు కానీ
విష్ణు రెడీయా?
మెల్ల లక్కీ తొందర, విష్ణు తొందరపడకుండా
రెడీ.
తొందరపడకుండా స్లోగా ఆడు. నేనే ఓడిపోయి స్నో కొట్టించుకున్నా. చాలా ఇంట్రెస్ట్ ఉంది గేమ్ అయితే.
రెడీ విష్ణు
Okay, one two three
one two three start.
అసలు వయసు
చూడండి. ఓకే, ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది, విజయవంతం చేసిండు.
కింద పడాలి, కింద పడాలి. ఓం
ఓ
విష్ణు అయితే ఓడిపోయిండు.
విష్ణు అయితే ఓడిపోయిండు, నేను ఓడిపోయినా, విష్ణు ఓడిపోయినాం, ఇద్దరం అయితే ఓడిపోయినాం.
నాకు ముందే తెలిసి ఓడిపోతున్నాను.
నెక్స్ట్
విష్ణు అయితే స్నో కొట్టే
నెక్స్ట్ ఎవరు? manu.
లక్క
నెక్స్ట్ లక్ష్మీ చరిత ఆట చూద్దాం మరి గెలుస్తుందా ఓడిపోతుందా.
చూద్దాం గెలుతుందా గెలవదా. మేమైతే సీరియల్గా మనం నువ్వు గెలిచినావుగా, నువ్వు నేను
ఓకే manu, నువ్వు దానికి దాకకు, దూరం ఉండు.
అయిపోయింది.
మనం మేము ముగ్గురం అయితే గెలిచినాం. మిగతా వాళ్ళిద్దరు అయితే ఓడిపోయారు. ఇప్పుడు లక్కీ ఉంది, చూద్దాం.
ఓడిపోయింది.
రెడీ
లక్కీ రెడీ ఆరా? Okay, one
One two
two three
two
three start.
start.
Lucky ఏం చెప్తే చూద్దాం మరి.
నీకు ఇదా?
ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ చేసింది.
ఓ
ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ చేసింది.
లక్కీ చేతి లక్కీ నువ్వే పడిపోతాను.
విష్ణు.
సెకండ్ లైన్ కూడా కంప్లీట్
ఓ
సెకండ్ లైన్ కూడా కంప్లీట్ చేసింది.
చేసింది. లక్కీ అయితే గ్లాస్ అయితే ఇట్లా లేపుతలేదు, దానికి అంటించుకుంటే తీస్తాను చూడండి. పడిపోతుంది. ఓకే, థర్డ్ లైన్ అయితే కంప్లీట్ చేసింది.
ఓ థర్డ్ లైన్ కూడా
మూడు లైన్ కూడా కంప్లీట్ చేసింది.
దగ్గరికి వచ్చింది.
దగ్గరికి వచ్చేసింది. గెలుస్తుందా ఓడిపోతుందా చూద్దాం ఇక.
ఫోర్త్ లైన్ కూడా అయిపోయింది.
ఫోర్త్ లైన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫిఫ్త్ లైన్ అయితే కంప్లీట్ చేసేసింది.
ఫిఫ్త్ లైన్ కూడా కంప్లీట్ అయింది.
ఇక గెలవబోతుంది లక్కీ అయితే.
లక్కీగా ఆడతా అంటే మాకే గెలుస్తుందా ఓడిపోతుందా అని చాలా టెన్షన్ అవుతుంది.
చెమటలు పడతానే మొత్తం. ఓ గెలిచింది.
కంప్లీట్ గా గెలిచింది లక్కీ అయితే.
ఒక్క నిమిషం.
ఓకే, ఇప్పుడైతే లక్కీ గెలిచింది. చాలా బాగుంది ఆడుతా అంటే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది గేమ్.
మంచిగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
లక్కీ నీకేం కావాలా?
ఏం కావాలరా లక్కీ?
ఇదా?
అగ్గో లక్కీకి చిప్స్ అయిపోయాకట మంచిగా.
అది తినేయడమే లక్కీ అయితే ఇప్పుడు.
ఓకే, మళ్ళీ పెడతాం ఇప్పుడు ఇవి.
నెక్స్ట్
ఇప్పుడైతే సాయన్ ఉన్నాడు. సాయన్
సాయి అన్నదా? ఓకే పెట్టుకో సాయి, ఇక నువ్వే పెట్టుకో, నువ్వే ఆడు.
వేరు
సాయన ఇప్పుడైతే రెడీ అయినది.
సాయి అయితే గేమ్ ఆడడానికి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు, ఓడిపోతానా గెలుస్తానా అని.
అయ్యో మేము వన్ టూ త్రీ అనద్దా?
ఓకే సాయి, రెడీయా?
రెడీ.
ఎప్పుడెప్పుడు?
One two three start.
two three start.
బాగా టెన్షన్ బాగున్నది కానీ ఓడిపోతావు కానీ.
మెల్లగా ఆడు సాయి, కూల్గా ఆడు, చాలా అద్భుతంగా
ఇగో ఈ ఈ లైన్ మొత్తం మొత్తం గెలిచిర్రు. ఆ లైన్ ఎవరు గెలవలే ఇంకా.
పడితే పడితే పడుతుంది.
గెలుస్తావు.
ఈయన గెలవలే ఈ లైన్లో.
మీరు దీన్ని ఆగకు లేరు,
ఇచ్చిండు.
టెన్షన్ పడతాను మస్తు సాయి చూడండి.
ఎగ్జామ్ రాసినట్టు అవుతుంది.
ఓకే, ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ చేసిండు.
ఫస్ట్ లైన్ అయితే కంప్లీట్ చేసిండు.
సెకండ్ లైన్ కూడా కంప్లీట్ చేస్తాడు
పడుతుంది
సాయి. దాంతో పాటు ఆయన కూడా కిందికి పోతాడు. దాంతో పాటు సాయి కూడా కొంచెం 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 డౌన్ అవుతాడు.
సాయి చాలా జాగ్రత్తగా ఆడుతున్నాడు గేమ్, చాలా ఇంట్రెస్ట్గా.
పడుతుంది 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 పడుతుంది
ఓ
సాయి అయితే విన్ అవుతాడు.
నేనైతే పడ్డది అనుకున్నా.
పడుతుంది పడుతుంది పడుతుంది.
కథం పోతుంది పోతుంది అనుకున్నాడు కానీ పోలేదు.
ఇప్పుడు కూడా గెలిచిండు
నీ లెక్క కాదురా కుమారు.
కుమార్ అన్న గెలిచిండు.
సాయి, దగ్గరికి వచ్చిండిగా గెలవడానికి. చిన్న అవకాశం ఒకటే.
సాయి కూడా గెలుస్తాడేమి,
ఓకే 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 గెలిచినట్టే సాయి.
గెలిచినట్టే.
కథము.
ఓ సాయి అయితే గెలిచేసిండు.
సాయి అయితే చాలా బాగా ఆడిండు, చాలా టెన్షన్ పడుకుంటూ ఆడిండు కానీ చాలా అద్భుతంగా ఆడిండు.
నాకు ఇవే కావాలి.
ఇందులో
ఓకే, ఈ గేమ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నది కదా ఫ్రెండ్స్.
ఇందులోనైతే మీరిద్దరే ఓడిపోయారు.
నేను ఒకదాన్ని స్నో కొట్టించుకున్నా, విష్ణు కొట్టించుకున్నాడు, వాళ్ళందరూ గెలిచిర్రు.
విష్ణు పాపం విష్ణు. మేమైతే గెలిచినాం, గెలిచినా
ఇక అయితే అయితే ఎంత బాగుంటే అంతనే కదా.
ఇది కూడా కొట్టేద్దాం ఇలా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే
గెలిచినా రైట్ గెలిచినా.
మంచి.